Repe మంగళవారం అమావాస్య అయిన తరువాత రోజు, అలానే ugadi కూడా. ఈ ఉగాదినే శ్రీ క్రోధీనామ సంవత్సరం అంటారు. అయితే ఈ శ్రీ క్రోధీనామ సంవత్సరం మొత్తం కూడా బాగా కలిసి రావాలి, బాగా సంపాదించాలి, ధనానికి ఈ సంవత్సరం మొత్తం కూడా అసలు లోటు లేకుండా జీవించాలి, జన్మ జన్మాల దరిద్ర పాపాలను తొలగించుకొని ఆరోగ్యంగా ఐశ్వర్యంతో పిల్ల పాపలతో చల్లగా ఉండాలి అని అనుకునేవారు ఖచ్చితంగా రేపు శ్రీ క్రోధీనామ సంవత్సర ప్రారంభం, తెలుగువారి నూతన సంవత్సర ప్రారంభం ugadi అమావాస్య అయిన మరుసటి రోజు మంగళవారం. కాబట్టి రేపు ఖచ్చితంగా snanam chese nitilo idi వెస్కొని చెయ్యండి. snanam అనేది ప్రతి ఒక్కరికి చాలా ముఖ్యమైనటువంటిది. ముఖ్యంగా ప్రత్యేక దినాలలో అంటే ప్రత్యేక రోజులలో మనం స్నానాన్ని ఉదయాన్నే చేస్తూ ఉంటాము. ఖచ్చితంగా ఇది మన భారతీయ సాంస్కృతి సనాతన ధర్మాల నుండి వస్తున్న సాంప్రదాయం. మన భారతీయులకి ugadi అంటే చాలా ఇష్టమైనటువంటి పండగ. ఎందుకంటే ugadi అనేది ఒక పచ్చని వాతావరణంతో కూడుకున్నటువంటి పండగ. ప్రతి పండగలో మార్పు ఉంటుందో లేదో తెలియదు, కానీ ugadi పండగలో మాత్రం ప్రకృతిలో మార్పు అనేది సంభవిస్తుంది. పచ్చని చెట్లు, కోకిల రాగాలు, అప్పుడే కాసిన మామిడికాయలు, కొత్త చింతపండు, కొత్త బెల్లం, అలానే కొత్త ఉప్పు, కొత్త వేపపూత, ఇలాంటి అన్నీ కూడా కలిపి ఒక ugadi పచ్చడను తయారు చేస్తూ ఉంటాము. ఈ ugadi పచ్చడ అనేది ఆరోగ్యానికి మేలుని చేస్తుంది. ugadi అంటే నూతన సంవత్సర ప్రారంభానికి నాంది పలుకుతుంది ugadi పచ్చడి. ఇది మన భారతీయ సాంస్కృతి ధర్మాలలో ఒకటి, ప్రత్యేకమైన స్థానాన్ని పొంది ఉంటుంది. ugadi పచ్చడను ఎప్పుడు పడితే అప్పుడు చేయలేము. సంవత్సరంలో ఒకసారి మాత్రమే ఈ ugadi పచ్చడను చేస్తాము. అది కూడా మన భారతదేశంలోనే ఈ ugadi పచ్చడను తయారు చేస్తూ ఉంటాము. కాబట్టి ఈ ఉగాదికి ugadi పచ్చడకు చాలా ప్రాముఖ్యత ఉంటుంది. ఈ ugadi పచ్చడలో చాలా రకాల విటమిన్స్ కూడా ఉంటాయి. ugadi పచ్చడను తినటానికి కారణం అసలు ఏమిటి, ugadi పచ్చడిను తయారు చేయటానికి కారణం ఏమిటి అంటే మన కష్ట సుఖాలు, అంటే మన జీవితం ఒక సంవత్సరం ప్రారంభమవుతుంది, అంటే నూతన సంవత్సరం ప్రారంభం అవుతుంది. శ్రీ క్రోధీనామ సంవత్సరం ugadi నూతన సంవత్సర ప్రారంభం రోజున ugadi పచ్చడను చేసి తినటం వల్ల, ugadi పచ్చడ అంటే 6 రుచుల సమ్మేళన, షడ్ రుచుల సమ్మేళనే ugadi పచ్చడ. ఈ ugadi పచ్చడను నూతన సంవత్సర ప్రారంభం రోజు తినటం వల్ల మనకు జీవితంలో ఎదురయ్యే కష్ట సుఖాలను కూడా అదే విధంగా స్వీకరించాలి అని దీని అర్థం.
అంటే ugadi పచ్చడిలో 6 రకాల రుచులను కలిపి తయారు చేస్తాము. ఇందులో బెల్లం, చింతపండు, ఉప్పు, కారం, మామిడికాయలు, వేపపూత ఇవన్నీ కూడా కలిపి ugadi పచ్చడను చేస్తాము. అంటే తీపి, వగరు, పులుపు అన్నీ కూడా కలిసి ఉంటాయి. అంటే మన జీవితంలో కూడా కష్టసుఖాలు ఎదురైనప్పుడు చేదు వచ్చింది అని బాధపడకుండా, తీపి వచ్చింది అని సంతోషపడకుండా, ఏది వచ్చినా సహజంగా సాగిపోవాలి, సహజ గమనం చేయాలి అని ugadi పచ్చడి యొక్క ప్రాముఖ్యత. కాబట్టి ugadi పచ్చడిలో వాడే వస్తువులన్నీ కూడా చాలా అంటే శరీరానికి మేలు కలిగించేవి. కొత్త బెల్లం, కొత్త చింతపండు, కొత్త ఉప్పు, కొత్తగా కాసిన మామిడికాయలు, కొత్త వేపపూత, అలానే కొత్త వస్తువులతో ఈ ugadi పచ్చడను తయారు చేస్తాము. అంటే కొత్త చెరుకుతో చేసిన బెల్లం అనేది ఎక్కువ రకాల విటమిన్స్ని కలిగి ఉంటుంది. ఇలా అన్నీ కూడా కొత్త పదార్థాలు కావటంతో విటమిన్స్ మామూలుగా ఉండేదానికంటే ఎక్కువ స్థాయిలో విటమిన్స్ అనేవి ఉంటాయి. ఇక బెల్లము కావచ్చు, చింతపండు కావచ్చు, ఇవన్నీ కూడా మన శరీరానికి విటమిన్స్ని కలిగింపజేస్తాయి. బెల్లం అనేది రక్తహీనతను తొలగిస్తుంది. మారుతున్న కాలానికి అనుకూలంగా మన శరీరం కూడా మారాలి అని, అంటే మనం ఏ సీజన్కి తగినట్టుగా ఆ సీజన్లో మనం ఆరోగ్యంగా ఉండాలి అని ఈ ugadi పచ్చడను తిని ఉగాదిని ప్రారంభిస్తూ నూతన సంవత్సరంలో అడుగు పెడుతూ ఉంటాము. ఈ ugadi రోజున ఖచ్చితంగా పంచాంగ శ్రవణం కూడా చేయిస్తూ ఉంటాము. అంటే ఈ శ్రీ క్రోధీనామ సంవత్సరం మొత్తం కూడా ఎలా ఉండబోతుంది, ఈ శ్రీ క్రోధీనామ సంవత్సరంలో పంటలు ఎలా ఉండబోతున్నాయి, వర్షాలు ఎలా ఉండబోతున్నాయి అని అనుభవజ్ఞులైనటువంటి వేద పండితులచే పంచాంగ శ్రవణం కూడా జరిపిస్తూ ఉంటాము. ugadi పచ్చడ అయినా సరే, ugadi అయినా సరే తెలుగుతనాన్ని ఉట్టిపరిచేవి. ugadi రోజున ఆడపడుచులంతా ముఖ్యంగా కొత్త రంగురంగుల దుస్తులను ధరిస్తూ ఉంటారు. ఇలా ugadi అనేది భారతీయ సంస్కృతిని కూడా తట్టి లేపుతూ ఉంటుంది. సహజంగా ఏ రోజు ఏ డ్రెస్సులు వేసుకున్నా పర్వాలేదు, కానీ ugadi రోజు పెళ్ళైన స్త్రీలు ఖచ్చితంగా మంచి పట్టు బట్టలను, ఉతికిన కొత్త శుభ్రమైన దుస్తులను ధరించాలి. ఈ ugadi రోజున అసలు చినిగిపోయిన దుస్తులు కానీ ఉతకని దుస్తులు కానీ అస్సలు వేసుకోకూడదు. ugadi చాలా పవిత్రమైన పండగ. శ్రీ క్రోధీనామ సంవత్సర ప్రారంభం. ugadi రోజున చేసే కొన్ని పనులు అనేవి అవి పూర్తిగా మన సంవత్సరం మొత్తంపై కూడా ప్రభావాన్ని చూపిస్తూ ఉంటాయి. అంటే మన జాతకంపై ప్రభావాన్ని చూపించి సంవత్సరం మొత్తం కూడా మంచి చెడు ప్రభావాలను చూపిస్తూ ఉంటాయి.
అందుకే ugadi రోజున మనం ఖచ్చితంగా పొరపాటు చేయకుండా నియమనిష్టలతో ugadi పండగను పూర్తి చేసుకుని లక్ష్మీదేవిని పూజించాలి. ఇలా చేస్తే ఖచ్చితంగా సంవత్సరం అంతా కూడా బాగా కలిసి వస్తుంది. అలానే మరి ఈ ugadi రోజున snanam రోజు అంటే ఖచ్చితంగా మనం ఏ ఫెస్టివల్ అయినా, ఏ ఫెస్టివల్స్ అయినా, ఏ శుభకార్యాలైనా ముందుగా ఉదయాన్నే snanam చేసి ఫెస్టివల్కి సంబంధించిన అంటే పండగకు సంబంధించిన పనులను, వంటలను పూర్తి చేస్తూ ఉంటాము. అన్ని రోజుల్లో snanam చేసి వంటలు చేయకపోయినా కనీసం పండగల రోజుల్లోనైనా శుచిగా snanam ఆచరించి వంట పనులు, ఇంటి పనులు పూర్తి చేస్తూ ఉంటాము. కాబట్టి ugadi రోజున కూడా సూర్యోదయానికంటే ముందే ఇల్లు వాకిలి శుభ్రం చేసి వాకిట్లో ముగ్గులను పెట్టి snanam చేసి ఆ తరువాత మాత్రమే వంట పనులను పూర్తి చేసుకోవాలి. ఈ snanam అనేది మన శరీరానికి నూతన ఉత్తేజాన్ని, ఉల్లాసాన్ని ఇస్తాయి. అంతేకాదు, ఈ snanam చేయటం వల్ల మన శరీరంపై ఉన్న దుష్టశక్తుల ప్రభావం, చెడు శక్తుల ప్రభావం, నెగిటివ్ ఎనర్జీ పూర్తిగా తొలగిపోతుంది. సంవత్సరం మొత్తం కూడా తగిలిన దృష్టి దోషాలు తొలగిపోయి శ్రీ క్రోధీనామ సంవత్సరంలో ఆరోగ్యంగా, ఐశ్వర్యంతో, ఆనందంగా జీవిస్తాము. అంతేకాదు, మీ సౌభాగ్యం కూడా చల్లగా కలకాలం ఉంటుంది. ఆడవారి కట్టు బొట్టు పైన కూడా మన యొక్క సౌభాగ్యం ఆధారపడి ఉంటుంది అని మనకు పండితులు చెబుతున్నారు. కాబట్టి సౌభాగ్యంగా ప్రతి స్త్రీ ఉండాలి అని కోరుకుంటుంది. ప్రతి స్త్రీకి ధనధాన్యాల కన్నా సౌభాగ్యం, భర్త ఆరోగ్యమే చాలా ముఖ్యం. కాబట్టి ప్రతి ఒక్కరం కూడా ఎన్ని పూజలు, నోములు, వ్రతాలు చేసినా తమ భర్త ఆరోగ్యంగా ఉండి బాగా సంపాదించాలి అని కోరుకుంటూ ఉంటారు. అయితే మరి శ్రీ క్రోధీనామ సంవత్సర ప్రారంభం రోజున అంటే ఏప్రిల్ 9వ తారీఖు మంగళవారం రోజున 2024 శ్రీ క్రోధీనామ సంవత్సర ప్రారంభం ugadi రోజున snanam chese nitilo ఖచ్చితంగా ఇది వేసుకొని చేయండి. జన్మ జన్మాల దరిద్ర పాపాలు తొలగిపోతాయి. 7 జన్మల పాపాల నుండి విముక్తిని పొందుతారు. కోటి జన్మల పుణ్య ఫలితంతో కోట్లు సంపాదించే స్థాయికి ఎదుగుతారు. సకల ఐశ్వర్యాలు మీ సొంతం అవుతాయి. కాబట్టి మీరు snanam chese nitilo idi వేసుకొని చెయ్యండి చాలు. దరిద్రాన్ని తొలగించుకొని ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, సుఖ సంతోషాలతో ఆరోగ్యంగా ఆనందంగా జీవిస్తారు. ధనానికి లోటు లేకుండా సంవత్సరమంతా అదృష్టం కలిసి వస్తుంది. సంపాదించడానికి ఎన్నో మార్గాలు కనిపిస్తాయి. జీవితంలో కష్టాలు లేకుండా కష్టాలన్నీ తొలగిపోయి ఆరోగ్యంగా జీవిస్తారు. మరి శ్రీ క్రోధీనామ సంవత్సర ప్రారంభం ugadi రోజున snanam chese nitilo ఏది వేసుకోవాలో ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నవారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ అని నొక్కండి. ఇక వీడియోలోకి వెళితే శ్రీ క్రోధీనామ సంవత్సర ప్రారంభం మంగళవారంతో కానుంది.
మంగళవారం అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం పొందడానికి మంగళవారం రోజున అమ్మవారిని ఎర్రని పుష్పాలతో పూజిస్తూ ఉంటాము. కర్పూర హారతిని కూడా ఇస్తూ ఉంటాము. కర్పూర హారతిని లక్ష్మీదేవికి ఇవ్వటం వల్ల అమ్మవారి కటాక్షం సులువుగా లభిస్తుంది. ఎర్రని గులాబీ పూలు, ఎర్రని మందారం పూలు, ఎర్రని గన్నేరు పూలు, కమలం పూలు, తామర పూలు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. కాబట్టి రేపు ugadi రోజున వీటిని అమ్మవారికి సమర్పించాలి. అలానే తామర గింజలు కూడా లక్ష్మీదేవికి చాలా ఇష్టం. మీ ఇంట్లో తామర గింజలు లేకపోతే రేపు శ్రీ క్రోధీనామ సంవత్సరం ప్రారంభం కాబట్టి రేపు తామర గింజలు, గవ్వలు, గోమతి చక్రాలు, అమ్మవారికి ఇష్టమైనటువంటి అత్తరు, అలానే యాలకులు, అలానే దొడ్డుప్పు వీటిని ఇంటికి తెచ్చుకోండి. పసుపు, కుంకుమ, గాజులను కూడా ఇంటికి తెచ్చుకోండి. వీటిలో ఏ వస్తువైనా సరే ఇంట్లోకి తెచ్చుకోండి. ఇక ఈ తెచ్చుకున్న వస్తువులను ఒక్కొక్కటిగా లక్ష్మీదేవికి సమర్పిస్తూ ఓం శ్రీ మహాలక్ష్మేయ నమః అనుకుంటూ జపించండి. అంటే తామర గింజలు అమ్మవారికి మహాప్రీతికరం. రేపు ఎవరైతే తామర గింజలను ఇంట్లోకి తెచ్చి అమ్మవారికి ఆ తామర గింజలతో పూజలు చేస్తారో అలాంటి వారికి జన్మ జన్మాల దరిద్రాలు తొలగిపోతాయి. శ్రీ క్రోధీనామ సంవత్సరం మొత్తం కూడా బాగా కలిసి వస్తుంది. ఐశ్వర్యానికి లోటు లేకుండా జీవించగలుగుతారు. అలానే గవ్వలు కూడా లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరం. గవ్వలు లక్ష్మీదేవికి అక్కా చెల్లెళ్ళుగా పిలవబడతాయి. కాబట్టి గవ్వలను కూడా ఇంట్లోకి తెచ్చుకొని వాటితో లక్ష్మీదేవిని పూజించి ఆ గవ్వలను ఒక గాజు బౌల్లో వేసి వాటిని మీ బీరువాలో పెట్టుకుంటే విపరీతమైన ధనాకర్షణ జరుగుతుంది. ధనం అనేది ఆకర్షింపబడుతుంది. సిరి సంపదలు ఖచ్చితంగా కలుగుతాయి. మూసుకుపోయిన ధన ద్వారాలు తెరుచుకుంటాయి. అమ్మవారి అనుగ్రహం సంవత్సరం మొత్తం కూడా మీపై ఖచ్చితంగా ఉంటుంది. ఇక అలానే గవ్వలు అంటే కూడా లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరం. వీటిని కూడా రేపు తెచ్చుకొని పూజ గదిలో పెట్టి పూజించేసి వాటిని ఒక గాజు బౌల్లో వేసి పూజ గదిలో లక్ష్మీదేవి పక్కన కానీ లక్ష్మీదేవి ముందర కానీ పెట్టాలి. ఇలా చేయటం కూడా ఐశ్వర్యం అనేది మన సొంతం అవడానికి కారణమవుతుంది. ఇక అలానే గాజులు, ముఖ్యంగా ప్రతి స్త్రీకి కూడా సౌభాగ్యంలో ఒక వస్తువు గాజులు. ఖచ్చితంగా గాజులు అనేవి ఉండాలి. ప్రతి స్త్రీకి గాజులు అనేవి చేతిపై ఉండాలి. పెళ్ళైన స్త్రీలకి మాత్రం తప్పకుండా గాజులు చేతులకి ఉండాలి. ఈ గాజులు స్త్రీ యొక్క సౌభాగ్యానికి చిహ్నం. లక్ష్మీదేవికి గాజులు వేసుకున్న స్త్రీలు అంటే చాలా ఇష్టం. గాజులు వేసుకోవడం వల్ల ఆరోగ్య సమస్యలు కూడా రావు అని మనకు సైన్స్ కూడా నిరూపిస్తుంది. అలానే గాజులు వేసుకోవటం వల్ల లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది. స్త్రీ యొక్క అందం అనేది మరింత పెరుగుతుంది. స్త్రీకి సౌభాగ్యానికి కారణమైన గాజులను రేపు తెచ్చుకొని లక్ష్మీదేవి పటం ముందు పెట్టుకొని పూజించి ఆ తరువాత ఆ గాజులను మీ చేతులకి వేసుకోవాలి. ఆ తరువాత మీరు ఏదైనా కొత్త చీర, పట్టు చీర వంటివి ఏదైనా కొత్తవి ఉంటే అవి ఇంతవరకు కట్టని చీరలు అయితే రేపు లక్ష్మీదేవి పటం ముందు పెట్టి పూజ చేసి ఆ తరువాత ఆ యొక్క చీరను కట్టుకుంటే గనక సంవత్సరం అంతా కూడా మీకు బాగా కలిసి వస్తుంది. అంతేకాదు లక్ష్మీదేవి అనుగ్రహంతో పాటు చేతి నిండా డబ్బు ఉంటుంది. ఈ సంవత్సరం మొత్తం అంటే శ్రీ క్రోధీనామ సంవత్సరం మొత్తం కూడా డబ్బుకి కానీ ఐశ్వర్యానికి కానీ లోటు ఉండదు. మీ భర్త ఆరోగ్యం కూడా చాలా బాగుంటుంది. ఆరోగ్యంతో బాగా సంపాదిస్తారు. మీరు చేసిన పూజలకి రెట్టింపు పుణ్య ఫలితం కూడా లభిస్తుంది. ఇక ఆ చీర పవిత్రంగా మారిపోతుంది. అలాగని అప్పు చేసి డబ్బులు పెట్టి కొనవలసిన అవసరం లేదు. ఉన్న దాంట్లో భక్తి శ్రద్ధగా చేస్తే లక్ష్మీదేవి ఖచ్చితంగా కరుణిస్తుంది. ఇకపోతే పసుపు కుంకుమ, ఈ పసుపు కుంకుమ ఆడవారి సౌభాగ్యానికి చిహ్నంగా భావించబడతాయి. ప్రతి ఆడవారికి కూడా పసుపు కుంకుమ చాలా ముఖ్యమైనటువంటిది. ముఖ్యంగా పెళ్ళైన స్త్రీలకి అంటే సుమంగళి స్త్రీలకి పసుపు కుంకుమ అనేది చాలా పవిత్రమైనటువంటిది. భారతీయ సంస్కృతి ప్రకారం ప్రతి పెళ్ళైన స్త్రీ కూడా నుదిటిన పసుపు నుదిటిన కుంకుమ, చెంపలకి పసుపుని ధరించాలి అనే ఆచారం కూడా ఉంది. ఇక అన్ని రోజులు కాకపోయినా శ్రీ క్రోధీనామ సంవత్సరం ఉగాది అంటే శ్రీ క్రోధీనామ సంవత్సర ప్రారంభం రోజునైనా ఉగాది రోజునైనా చెంపలకి పసుపు, గంధం, నుదిటిన కుంకుమను ధరిస్తే ఇక ఆ లక్ష్మీదేవి కటాక్షం అనేది కలుగుతుంది. కాబట్టి పసుపు కుంకుమను ఇంట్లోకి తెచ్చి పూజించి ఆ యొక్క పసుపు కుంకుమను మీ నుదిటిన ధరించాలి. ఇలా చేస్తే మీ యొక్క ఆయురారోగ్యం పెరుగుతుంది. అంతేకాదు ఐశ్వర్యం కూడా పెరుగుతుంది. మీ భర్త ఆరోగ్యంగా ఉంటారు, బాగా సంపాదిస్తారు. లక్ష్మీదేవి కటాక్షం సులువుగా లభిస్తుంది. ఇక అదేవిధంగా కర్పూరాన్ని కూడా కొద్దిగా అంటే కొద్దిగైనా సరే ఇంట్లోకి తెచ్చుకోవాలి, లేదా అత్తరునైనా సరే తెచ్చుకోవాలి. ఇవి సుగంధ పరిమళమైనటువంటి వస్తువులు. యాలకులు కూడా లక్ష్మీదేవికి చాలా ఇష్టం. కాబట్టి వీటిని ఇంట్లోకి తెచ్చి పూజించడం వల్ల లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది. ఇక కర్పూరం విషయానికి వస్తే కర్పూరం చాలా శక్తివంతమైనటువంటిది. కర్పూర హారతిని అమ్మవారికి ఇస్తే ఖచ్చితంగా కరుణిస్తారు. ఇక రేపు ఈ విధంగా ఈ వస్తువులను, మంగళకరమైన శుభప్రదమైనటువంటి వస్తువులను ఇంట్లోకి తెచ్చి పూజించటం వల్ల మన దరిద్రం తొలగిపోతుంది. మరి రేపు ఉగాది రోజు మనం snanam chese nitilo ఏది వేసుకుని చేస్తే 7 జన్మల పాపాలు తొలగిపోయి కోటి జన్మల పుణ్యం కలిగి కోట్లు సంపాదించగలుగుతామో అని ఇప్పుడు తెలుసుకుందాం. snanam అనేది రేపు సూర్యోదయానికంటే ముందే చేయాలి. ప్రతినిత్యము సూర్యోదయానికంటే ముందే చేయటం కుదరకపోయినా కనీసం రేపు శ్రీ క్రోధీనామ సంవత్సర ప్రారంభం ఉగాది కాబట్టి రేపైనా సరే ఉదయం నిద్రలేచి తర్వాత snanam చేయండి. ఇలా ఉదయాన్నే సూర్యోదయానికంటే ముందే snanam చేసి మీ యొక్క నూతన సంవత్సరాన్ని ప్రారంభించండి.
మనం ఈ సంవత్సరం అంటే నూతన సంవత్సరం రోజు, సంవత్సర ప్రారంభం రోజు చేసే ప్రతి పని కూడా మనకు సంవత్సరం అంతా ఆ యొక్క ప్రభావం అనేది మన జాతకంపై పడుతుంది. కాబట్టి మనం ఈ నూతన సంవత్సరం రోజున చాలా ప్రశాంతంగా ఉండడానికి ప్రయత్నించాలి. గొడవలేమి పెట్టుకోకుండా భక్తి భావంతో నిర్మలమైన మనస్సుతో పిండి వంటలతో ఆ రోజు ఆరోగ్యంగా కుటుంబంలో ఆనందంగా గడిపివేయాలి. ఇక snanam chese nitilo ఖచ్చితంగా ఎర్రని గులాబీ రేకులను వేసుకొని, ఇంతకుముందు ఏదైనా పుణ్యక్షేత్రాల నుండి తెచ్చుకొని ఉండే నీరు ఉంటుంది కదా, అంటే గోదావరి నుండి కానీ పుణ్యక్షేత్రాల నుండి కానీ నీరుని తెచ్చుకొని ఉంటే ఆ నీటిని snanam chese nitilo కలుపుకొని స్నానాన్ని ఆచరించండి. ఈ స్నానాన్ని ఆచరించే సమయంలో నమో నారాయణాయ నమః అని మీరు 3 సార్లు జపించి snanam చేయండి. ఎర్రని గులాబీ రేకులు లక్ష్మీదేవికి చాలా ప్రీతికరం. కాబట్టి ఆ నీటిలో మనం ఎర్రని గులాబీ రేకులను వేసుకొని చేయటం వల్ల జన్మజన్మాల దరిద్ర పాపాలు తుడిచిపెట్టుకుపోతాయి. ఇక పుణ్యనదిల్లో నుండి తెచ్చుకున్నటువంటి నీటిని snanam chese nitilo కలుపుకోవటం వల్ల ఇక మనం 7 పుణ్యనదుల్లో snanam చేసినంత పుణ్య ఫలితం లభిస్తుంది. కాబట్టి దరిద్ర బాధలు అన్నీ కూడా తుడిచిపెట్టుకుపోతాయి. అంతేకాదు, స్నానానికంటే ముందు శరీరానికి ఆవు నెయ్యితో కలిపిన పసుపు పేస్టుని రాసుకొని snanam చేయండి. నుదుటిన కాస్త కుంకుమను ధరించి తరువాత స్నానాన్ని ఆచరించండి. రేపు ఇలా సుమంగళి స్త్రీలు ఈ విధమైన స్నానాన్ని ఆచరించటం వల్ల ఖచ్చితంగా మీ యొక్క భర్త ఆరోగ్యం, ఆయుష్ పెరగటమే కాదు, మీ యొక్క ఐశ్వర్యం కూడా పెరుగుతుంది. శ్రీ క్రోధీనామ సంవత్సరం అంతా కూడా బాగా కలిసి వస్తుంది. ఇక snanam అనంతరం పట్టుబట్టలు కానీ, ఉతికిన శుభ్రమైనటువంటి దుస్తులు కానీ, నూతన దుస్తులు కానీ వేసుకోవాలి. చినిగిన విడిచిన దుస్తులు మాత్రం అస్సలు వేసుకోకూడదు, అవి వేసుకోకూడదు. అలానే నల్లటి రంగు దుస్తులను, నీలిరంగు దుస్తులను వేసుకోకూడదు. ఇక రేపు తెల్లని దుస్తులు కానీ, ఆకుపచ్చ రంగు దుస్తులు కానీ, అలానే పసుపు రంగు దుస్తులు కానీ వేసుకోవాలి తప్ప మనం ఈ ugadi రోజున నల్లటి దుస్తులు కానీ, నీలిరంగు దుస్తులు కానీ వేసుకోకూడదు. చినిగిన విడిచిన దుస్తులను అస్సలు వేసుకోకూడదు. అవి వేసుకుంటే సంవత్సరం మొత్తం కూడా మీ జాతకం పైన చెడు ప్రభావం పడి కష్టాలను అనుభవిస్తారు. చేతిలో చిల్లి గవ్వ మిగలదు. ఎంత కష్టపడినా సరే మీ చేతికి రూపాయి కూడా కనిపించదు. అసలు రూపాయి కూడా మీ ఇంట్లో మిగలదు. కాబట్టి శ్రీ క్రోధీనామ సంవత్సరంలో ఈ విధంగా చేయండి. కొత్త దుస్తులు లేకపోతే వేసుకోకపోయినా అంటే కొత్త దుస్తులు వేసుకోకపోయినా ఉతికిన శుభ్రమైనటువంటి దుస్తులను వేసుకున్నా సరిపోతుంది. ఇక ఈ విధంగా శ్రీ క్రోధీనామ సంవత్సరాన్ని ప్రారంభించండి. అదృష్టాన్ని, ఐశ్వర్యాన్ని మీ సొంతం చేసుకోండి. అంతేకాదు, జన్మ జన్మాల దరిద్రాలను తొలగించుకొని సంవత్సరం మొత్తం బాగా కలిసి వచ్చేలాగా లక్ష్మీదేవిని వేడుకోండి. పిండి వంటలు అంటే పిండి వంటలు, తీపి పదార్థాలను తయారు చేసి అమ్మవారికి నైవేద్యంగా పెట్టండి. ఇలా చేయటం వల్ల కష్టాలన్నీ ఖచ్చితంగా తొలగిపోతాయి. అలానే రేపు ugadi కాబట్టి ఇంటి వాకిట్లో అందమైన ముగ్గుని వెయ్యండి. లక్ష్మీదేవి ఇంట్లోకి రావాలి అంటే ముగ్గు చాలా అంటే అందంగా ఉండాలి. ముగ్గు కంపల్సరీ వేయాలి, చాలా ప్రాముఖ్యమైనటువంటిది కాబట్టి రేపు ఖచ్చితంగా ఇంటి ముందు ముగ్గు అనేది వెయ్యాలి. తెలుసుకున్నారు కదా, రేపు శ్రీ క్రోధీనామ సంవత్సరం ugadi. రేపు snanam chese nitilo ఏది వేసుకోవాలి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి.